నమస్కారం, GN TV Telugu న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం చింతల్ 128 డివిజన్ భగత్ సింగ్ నగర్లో గల సర్వే నెంబర్ 155లో ప్రభుత్వ స్థలం గతంలో సర్వే చేసిన ప్రకారం 3500 గజాలు, దాని ప్రకారం 26 లక్షలు నిధులు మంజూరు చేయించాము. కానీ ఇప్పుడు 1200 గజాలు తక్కువ చేసి కాంపౌండ్ వాల్ కడుతున్నారు. ఏ ప్రకారం కడుతున్నారు అని డిప్యూటీ కమిషనర్ని అడిగిన కార్పొరేట్ రషీదా మహమ్మద్ రఫీ దానికి వారు స్కెచ్ మాప్ చూపించారు. కానీ దానిలో ఎలాంటి కొలతలు లేవు, రెవెన్యూ వారి స్టాంపులు లేవు. కానీ మీరు ఎలా కడుతున్నారు అని నిలదీశారు. 2018లో సర్వే చేసినప్పుడు 3500 గజాలు ఉంది. కానీ ఇప్పుడు సర్వే ఎలా మారింది? బస్తీ ఏర్పడ్డ అప్పటి నుండి ఈ స్థలం 3500 గజాలు ఉంది. కానీ ఇప్పుడు ఎందుకు మారుతుంది? ఈ స్థలాన్ని స్కూల్ కానీ హాస్పిటల్ కట్టాలని కేటాయించాము. ఎట్టి పరిస్థితుల్లో ఆ స్థలాన్ని కాపాడుతామని అన్నారు. భగత్ సింగ్ నగర్ సీనియర్ నాయకులతో కలిసి గాజుల రామారం జీహెచ్ఎంసీ కార్యాలయంలో ధర్నా చేశారు. తక్షణమే పనులను నిలిపివేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
కాదు సార్, స్కెచ్ ఇస్తే కాదు సార్, ఫస్ట్ మీరు ఇమీడియట్లీ పని ఆపండి సార్.
అయినా స్కెచ్ ఇచ్చింది రెవెన్యూ వాళ్ళే.
మళ్ళీ మా ఇచ్చింది కదా, మాది ఇంప్లిమెంట్ చేయండి. ఫస్ట్ ఇచ్చింది ఇంప్లిమెంట్ చేయండి. ఇప్పుడు మానిపులేట్ చేసి స్కెచ్ తెచ్చిరంటారు కదా మీరు. ఆ స్కెచ్ లేదు మీకు, ఇంకా వర్క్ చేస్తున్నారు మీరు.
మీరు
స్కెచ్ ఇస్తారంటారు, మీ చేత స్కెచ్ లేదు. మీరు ఇంజనీరింగ్ సెక్షన్ లో ప్రెషర్ పెడుతున్నారు, ఏ బి ప్రెషర్ పెడుతున్నారు, ఈ ప్రెషర్ పెడుతున్నారు, ఏ ప్రెషర్ పెడుతున్నారు, టౌన్ ప్లానింగ్ ప్రెషర్ పెడుతున్నారు. మీరు ఎందుకు పెడుతున్నారు? మీ పర్సనల్ పెడితే మీ దగ్గర స్కెచ్ లేదు. ఇప్పుడు పని బంద్ చేయండి, ఇప్పుడు ఆర్డర్ చేయండి, ఇప్పుడు వర్క్ ఆపమని.
స్కెచ్ ఇస్తాం కదా మీకు,
సార్ మీరు ఇప్పుడు ఇస్తా అంటారు, మీరు
మీరు మార్పు
స్కెచ్ ఇస్తాము.
ఆ స్కెచ్ కూడా మా స్కెచ్ ప్రకారం చేయండి.
చేసిన కాడికి కొలతలు చూపించండి.
మా స్కెచ్ ఇస్తున్నాం కానీ పాత స్కెచ్ చూస్తారా, మీరు కొత్త స్కెచ్ చూస్తారా?
మార్పు చేసిన
స్కెచ్ పాత స్కెచ్ రెవెన్యూలో తెలుసుకుంటాం.
ఎవరు మళ్ళీ మీరు ఆపండి పని తెలుసుకునేదా? గరీబ్ పిల్లలు చదువుకుంటారని స్కూల్ కడదాం అనుకుంటున్నాం. గవర్నమెంట్ పేద పిల్లలు పేదలకి అవసరం పడతాయని హాస్పిటల్ కడదాం అనుకుంటున్నాం. దాంట్లో ఎవరు సొంత ప్రయోజనాలకు ఆపలే. మాకంటే ముందున్న ప్రజాప్రతినిధులు కూడా ఆపుకుంటూ వచ్చారు. దాన్ని ఎవరు డిస్టర్బ్ చేయలేదు. మీరు రాత్రి రాత్రి కట్టాల్సిన అవసరం ఈ కూడా దొంగ పేపర్లు చూపించి ఇంకా మీరు రిపోర్ట్ చేయండి ఆపనని మాట్లాడతారు డీసీ గారు. ఏమో మీరు your the deputy commissioner, నేను చెప్పొద్దు సార్ మీకు. స్టాంప్ లేదు, డ్రాఫ్ట్ లేదు, మెజర్మెంట్ లేవు. మీరు ఇంజనీరింగ్ వాళ్ళకి మీద ఎట్లా ప్రెషర్ పెడతారు? ఎందుకు చేస్తారు మీరు ఇంజనీరింగ్ వాళ్ళు? మీ పేరు పెట్టి నేను రాయనా? మీడియా వాళ్ళు కూడా వచ్చారు అందరూ.
లేదు సార్,
రెవెన్యూ వాళ్ళు మాకు ఇచ్చి చూడండి, రెవెన్యూ వాళ్ళు స్టాంప్ తో ఇచ్చి చూడండి. 3 సార్లు మా ఎస్ఐ గారి రిపోర్ట్ రాసింది చూడండి. డిమాలేషన్ అయినప్పుడు మీకు గుర్తుంది కదా ఎస్ఐ గారు అప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ అయింది.
బుక్ అయింది.
మేము కంప్లైంట్ పెట్టినాం, ఇదే ప్రభుత్వ స్థలం, దీన్ని ఛార్జ్ షీట్ వేసారు.
ఛార్జ్ షీట్ లో ఉన్నాక మీరు ఎట్లా చేస్తారు కన్స్ట్రక్షన్?
ఛార్జ్ షీట్ ఉంది, మేము కోర్టులో పిటిషన్ వేసినాం. ఎఫ్ఐఆర్
పోయిన డీసీ గారు కంప్లైంట్ పెట్టారు సార్. అది పోయిన డీసీ గారు కంప్లైంట్ చేశారు, డిమాండ్ చేసి.
ఇవన్నీ చూడండి.
అది ఉంది సార్ వాళ్ళ మీద ఛార్జ్ షీట్ ఉంది కదా సార్.
వాళ్ళ మీద ఈ డీసీ గారేమో కట్టేస్తున్నారు, పోయిన డీసీ గారేమో వాళ్ళే కంప్లైంట్ పెట్టారు.
ఇది ఛార్జ్ షీట్
మేము అఫీషియల్ గా నేను వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తే ఇట్లా జరుగుతుంది సార్ అంటే రవీందర్ కేసీఆర్ ఆయనే కంప్లైంట్ ఇచ్చాడు.
రండి సార్.
ఇదే రాని ఏమో స్కెచ్ లేకుండా, మార్కింగ్ లేకుండా, స్టాంప్ లేకుండా, డ్రాఫ్ట్ లేకుండా కట్టిస్తారు. ప్రభుత్వ స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని అధికారులు వెంటనే, అధికారులు వెంటనే ప్రభుత్వ స్థలాన్ని.
సర్వే నంబర్ 155 భగత్ లోని ప్రభుత్వ స్థలాన్ని, సర్వే 155 భగత్ లోని ప్రభుత్వ స్థలాన్ని, 3500 గజాల స్థలాన్ని, 3500 గజాల స్థలాన్ని ఎంఆర్ఓ గారి స్కెచ్ ప్రకారం పని చేయాలి. ఎంఆర్ఓ గారి స్కెచ్ ప్రకారం పని చేయాలి.
నియోజకవర్గం 128 చింతల్ డివిజన్ భగత్ సింగ్ నగర్ లో గల 155 సర్వే నెంబర్ గత 30 సంవత్సరాల నుంచి బస్తీ ఏర్పడి 1990లో బస్తీ ఏర్పడ్డది. అప్పుడు దేవేందర్ గౌడ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు బస్తీ యొక్క లేఅవుట్ వేసి పట్టాలు ఇచ్చి ఈ స్థలాన్ని ఎక్కడైతే ఉన్నది దోబిఘాట్ సపరేట్ స్థలము ప్లస్ ఈ స్థలాన్ని వచ్చేసి హాస్పిటల్ స్థలం హాస్పిటల్ గా చేశారు. అప్పుడు సర్వే చేసి సర్వే రిపోర్టు అప్పుడు ఎంఆర్ఓ గారు, సర్వేయరు అందరూ ఇచ్చిన రిపోర్ట్ ఇది. 2000 ఇది వచ్చేసి
94.
ఫస్ట్ సర్వే అయితే 94లో అయింది. దాని తర్వాత 2007లో కూడా ఒకసారి సర్వే చేశారు. 2007లో సర్వే చేసినప్పుడు కొద్దిగా స్థలం కబ్జా అయింది. అది అయింది ఏదో అయిపోయింది. అప్పట్లో కూడా చెప్పడం ఏం జరిగిందంటే ఉన్న స్థలాన్ని ఫెన్సింగ్ చేసి సర్వే చేసి ఉన్నది యాజ్ it is గా ఎలా ఉందో అలా ఉన్నదైనా చేయండి అని చెప్తే అప్పుడు కూడా సర్వే చేసి అప్పుడు ఇచ్చిన రిపోర్టు ప్రకారం 29 గుంటలు 3500 గజాలు అప్పుడు ఇచ్చిన సర్వే ప్రకారం. దాని తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ లో మేము దానికి సుమారు 26 లక్షలు వెచ్చించి కంపౌండ్ వాల్ ఏర్పాటు చేసి ఇమీడియట్ గా దాన్ని స్కూల్ కానీ హాస్పిటల్ కానీ పబ్లిక్ అవసరాల గురించి, ప్రజల అవసరాల గురించి ఎలాంటిదైనా ఇప్పుడు గ్లాండ్ ఫార్మా వాళ్ళతో మాట్లాడి గ్లాండ్ ఫార్మా వాళ్ళు స్కూల్ కట్టడానికి వాళ్ళు 4 కోట్ల వరకు ఫండ్ ఇస్తానంటే వాళ్ళకి అలాట్ చేద్దాం, ఫస్ట్ దీన్ని జిహెచ్ఎంసీ బడ్జెట్ లో కంపౌండ్ వాల్ కట్టండి అని ప్రతిపాదన పెట్టినాం మేము. అప్పుడు ప్రతిపాదన పెట్టినప్పుడు అప్పుడు రఘునందన్ గారు కలెక్టర్ గారు ఉండే, వాళ్ళు కూడా వచ్చి ఉన్నది యాజ్ it is గా ఫెన్సింగ్ చేసి మెజర్మెంట్ తో సహా స్టాంప్ వేసి వాళ్ళ సంతకాలు పెట్టి చేసి ఇచ్చారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము దగ్గర దగ్గర 2016 నుంచి ఇప్పటి వరకు 2023 వరకు మొన్నటి వరకు ఏం చేసామంటే దాన్ని కంపౌండ్ వాల్ కట్టడానికి ప్రయత్నం చేసినాం. శాంక్షన్ అయింది, మొన్న శాంక్షన్ అయిన బడ్జెట్ తో కంపౌండ్ వాల్ కట్టాము. ఏదైతే దోబిఘాట్ పక్కన ఉన్న స్థలంని ఏదైతే ఆ ఏరియాను వదిలేసి కాంట్రవర్సీ ఉంది కదా, ఈ 90% అయితే పూర్తి చేయండి. అది కూడా వాళ్ళు మాదుంది మాదుంది అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ వాస్తవానికి సర్వేల ప్రకారం అయితే ఇది 3500 గజాలు, ఇది హాస్పిటల్ కానీ ప్రజా అవసరాల గురించి కేటాయించింది. అప్పటి నుంచి కేటాయించుకొచ్చారు. ఇప్పటి వరకు ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ దీన్ని కాపాడుకుంటూ వచ్చారు. మేము కూడా కాపాడాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి యాజ్ it is గా కట్టాలని చెప్పి మేము ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పాలి, ప్రభుత్వ అవసరాల పబ్లిక్ ప్రజల అవసరాలకు ఉపయోగించాలని చెప్పి మేము కోరడం జరిగింది. కాకపోతే గత 15 రోజులుగా రాత్రికి రాత్రి ఈ స్కెచ్ కాకుండా ఇప్పుడు ఈ రెవెన్యూ స్కెచ్, ఈ స్కెచ్ లో మెజర్మెంట్స్ లేవు. ఈ స్కెచ్ లో ఫైల్ రన్ చేసిన ఫైల్ లేదు, ఫైల్ నెంబర్ లేదు. రెవెన్యూ వాళ్ళు ఇచ్చారు అంటారు. ఇప్పుడు ఇంజనీరింగ్ వాళ్ళు కానీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ అడిగితే రెవెన్యూ దీంట్లో మెజర్మెంట్స్ లేవు, ఏం లేకుండా వర్క్ మాత్రం రాత్రి రాత్రి స్టాంప్ కూడా లేదు.
స్టాంప్ కూడా లేదు.
ఇప్పుడు మేము మాకు ఇచ్చిన కలెక్టర్లు వీళ్ళు కూడా గతంలో కలెక్టర్లే కదా, ఇప్పుడు కమిషనర్లు, ఇప్పుడు సెక్రటరీల పదవులలో ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన ఉన్నాయి. ఇప్పుడు ఇచ్చింది రిపోర్ట్, సర్వే రిపోర్ట్ అని కొత్త రిపోర్ట్ ఏదో మ్యానిపులేట్ చేసి దీనికి ఏ స్టాంప్ కానీ ఏది లేకుండా ఇచ్చిర్రు. దీని ప్రకారం చేస్తున్నా అని చేస్తే దీని ప్రకారం ఇందులో మెజర్మెంట్లే లేవు. పోనీ ఈ స్కెచ్ ప్రకారం చేస్తున్నారని చూస్తే కూడా ఆ స్కెచ్ ప్రకారం కూడా లేదు. అంటే ఈ 1100 దగ్గర దగ్గర 1100 గజాలని కబ్జా చేస్తున్నారు.
1100 గజాలు కబ్జా చేస్తారు.
మాకు కావాల్సింది ఏంటంటే గతం నుంచి 30 సంవత్సరాల నుంచి ఈ పబ్లికే దీన్ని కాపాడుకుంటూ వచ్చారు. మేము ప్రజాప్రతినిధిగా వచ్చిన తర్వాత కూడా, కార్పొరేటర్ గారు రషీదా బేగం గారు వచ్చిన తర్వాత కూడా గతంలో ఒకసారి 2018-19 ప్రాంతంలో ఒకరు కబ్జా పెడితే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టి అరెస్ట్ చేయించాం. అరెస్ట్ చేయించిన తర్వాత వాళ్ళు దాని జోలి రాకుండా దాన్ని కూడా ఎఫ్ఐఆర్ లో రిపోర్టు, దాన్ని కూడా రిపోర్ట్ ఉంది. అప్పుడు డీసీ గారికి హ్యాండ్ ఓవర్ చేసినాం. అప్పుడు రవికుమార్ గారు డీసీ ఉండే, డిప్యూటీ కమిషనర్ రవికుమార్, దాని ఎఫ్ఐఆర్ రిపోర్టు, ఎఫ్ఐఆర్ కాపీ.